హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our Jafar vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరో సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. అదేంటంటే చింతకాయలు చేపలు కలిపి కాంబినేషన్లో పులుసు పె పులుసు అండి. చాలా యమ్మీగా ఉంటుందండి ఈ టేస్ట్ అయితే. దీనికోసం ముందుగా పచ్చి చేపలు ఒక కేజీ వరకు అయితే నేను తీసుకున్నాను. దీనికి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతకాయలు పడతాయండి. ఒక కేజీ ఫిష్ని తీసుకుని ముక్కలుగా కట్ చేయించి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే చింతకాయలు తీసుకుని వాటికి పైనున్న తొడిమిలు లోపల పీసులాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదంతా తీసేసి ఒక ఇంచు ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని బాగా కడగాలి ఫ్రెండ్స్. వీటిని పైన డస్ట్ అది ఉంటుంది కదా, బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసుకుని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతకాయలు ఫ్రెండ్స్ ఇవి. వీటిలో ఒక గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఆ చింతకాయలు మెత్తబడే వరకు ఉడికించాలి. కొంతమంది పచ్చి వేస్తారు ఫ్రెండ్స్, ఇలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చింతకాయలు ఉడికించాలి ఫ్రెండ్స్.
అవి బాగా వే.
అలాగే ఒక ఐదు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని ఒక రెండు స్పూన్లంత జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఉల్లిపాయని. ఉల్లిపాయ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. జీరా పౌడర్ కూడా వేయచ్చు, కానీ జీరా ఇలా వేయడం వల్ల బాగుంటుంది. అలాగే చింతకాయలు అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి చల్లారే వరకు ఉంచి అవి బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని చేతులతో బాగా మెదిపి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఆ తొక్కంతా సపరేట్ చేసేయాలి ఫ్రెండ్స్. ముందు చేత్తోనే చేసేసాక ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ పల్ప్ అంతా స్ట్రైనర్లో జ్యూస్ కింద స్ట్రెయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం తుక్కంతా ముందు తీ తీసేసి తర్వాత స్ట్రైనర్లో పోసుకుని చిక్కటి జ్యూస్ అయితే తీసుకోవాలి.
ఇలాగా తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అడుగు మందంగా ఉన్న ఒక పాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టి ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పడుతుంది ఫ్రెండ్స్. చేపల పులుసుల్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పన్ ఉల్లిపాయ జీలకర్ర పేస్ట్ని ఇందులో వేసి ఆయిల్లో బాగా వేయించాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక ఎనిమిది పెద్ద పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేయించాలి. అవి పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్. ఇందులో వేరే మసాలాలు ఏమీ వాడం ఫ్రెండ్స్, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే. అది వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసి బాగా కలపాలి. పసుపు అంతా బాగా కలిపిన తర్వాత ఒక మూడు స్పూన్లంతా కారం పడుతుంది ఫ్రెండ్స్. కారం కూడా వేసి బాగా కలపాలి. మొత్తం నూనెలో బాగా వేగేంత వరకు, పచ్చివాసన పోయి బాగా వేయ వేయేంత వరకు కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా అందులో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఒక స్పూన్ నిండుగా కళ్ళుప్పు వేసాను ఫ్రెండ్స్ నేను. కళ్ళుప్పే వాడాలి, బాగుంటుంది. కళ్ళుప్పు వేయాలి. వేసి బాగా వేయించాలి. వేసి కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేసి కలిపి ఆ గ్రేవీ దగ్గర పడేంత వరకు మగ్గించాలి. కొంచెం ఇలాగా మగ్గిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఒకటిగా బాగా పేర్చాలి. ఒక దాని మీద ఒకటి కాకుండా బాగా ముక్కలన్నీ బాగా పేర్చాలి. అందులో ఆ గ్రేవీలో మొత్తం ముక్కలన్నీ వేసి పేర్చిన తర్వాత స్పూన్ ఎట్టి బా ఓ కదపకుండా కొంచెం కొంచెంగా కలిపి ఒక్కసారి ఉడికించాలి మూత పెట్టుకుని. ఉడికిన తర్వాత మనం తీసుకున్న చింతకాయ పులుసు ఉంది కదా ఫ్రెండ్స్, అది వేసేయాలి. వీడియో అయితే తీయలేదు, నేను మర్చిపోయాను. వేసి మిగిలింది కూడా కొంచెం పులుసు వేసేయాలి. అందులో వేసేసి అడుగు మొత్తం ఇలా కదిపిన తర్వాత క్లాత్తో రెండు వైపులా పెట్టి కదపాలి ఫ్రెండ్స్ చేపల పులుసుని. చేపల కర్రీ ఏదైనా సరే స్పూన్తో అయితే కదపకూడదు, రెండు వైపులా పట్టి కదపాలి, లేకపోతే ముక్కలు విడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించాలి. కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. చేప ముక్కలు అయితే త్వరగానే ఉడికిపోతాయి. అంతే ఫ్రెండ్స్. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రుచికరమైన చింతకాయ కాంబినేషన్లో చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకో.